నిన్న జరిగిన ఇంటర్వ్యూలో ఇది పెద్ద కాంట్రవర్సీ జరిగింది భయ్య. ఏమంటే ఇందులో ఇంటర్వ్యూలో వచ్చేసి imran అన్న, harsha అన్న, తర్వాత ravi అన్న, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ravi అన్న చేస్తాడంటే బెట్టింగ్ ఆడద్దు, యువత పాడవుతుందని. imran అన్న ఏమంటుండంటే మేము ప్రమోషన్ చేస్తున్నాం, లీగల్ అయినటువంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేస్తున్నామని imran అన్న. అదే మాట harsha అన్న చెప్పిండు. harsha అన్న చెప్పి ఏమన్నాడంటే సేమ్ ఇంతే, ఇది మేము లీగల్ ప్రమోషన్ చేస్తున్నాము, ఒకవేళ ఇల్లీగల్ అయితే యూట్యూబే స్ట్రైక్ వేసేసేది, ఎప్పుడో పోయేది ఛానల్, మేము యాడ్స్ని బట్టే చూసుకుంటున్నాం, ఇవన్నీ చేస్తున్నాం అన్నట్టు మాట్లాడేసిండు. ఇక్కడ కరెక్ట్ ఉండాల్సింది మనం భయ్యా. మనం కరెక్ట్ ఉంటే వాళ్ళు ఎన్ని ప్రమోషన్ చేసినా మనము పట్టించుకోం. మనం పట్టించుకుంటే అట్లనే వస్తాయి. ఒకవేళ వాళ్ళు అన్నట్టే మూల కారణమైనటువంటి ఆ లింకుని ఆపేసేస్తే మళ్ళీ కొత్త కొత్త వస్తూనే ఉంటాయి లింకులు. అది మనమే కరెక్ట్ ఉన్నాం అనుకో, వాళ్ళు ఎన్నైనా ప్రమోషన్ చేసుకోండి, మనకు కావాల్సిన వీడియో చూసినామా దుబ్బేసినామా అన్నట్టు ఉండాలి. అంతేగాని దానికి సంబంధించిందే నేను వాడతా చేస్తా అంటే ఇక ఉన్నాయి అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది, సూసైడ్ కేసులు కూడా పెరుగుతాయి. ఫస్ట్ మనం పట్టించుకోకపోతే అయ్యే పోతుంది, లైట్ తీసేసుకోవాలి, వదిలేయాలి. వాళ్ళు ఎంత ప్రమోషన్ చేస్తే, ఇప్పుడు వీళ్ళు ప్రమోషన్ చేయకంటే వాళ్ళు ప్రమోషన్ చేస్తారు, ఈ లింక్ రాకపోతే ఆ లింక్ వస్తుంది, వస్తూనే ఉంటుంది. మనం కరెక్ట్ ఉండాలి. అలానే ఎవరైనా ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న గంటను ఆల్లో పెట్టుకోండి.